తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
15 రోజుల నుంచి ఇక్కడ ప్రచారం చేస్తున్నారు కదా, ఎలా ఉంది ప్రజల స్పందన?
చాలా బాగుంది. ఇది ఆల్రెడీ అంటే ప్రజల స్పందన బాగుంది. ఎందుకంటే ఆల్రెడీ ఆయన ఇక్కడ గెలిచి ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి ఆయన. ఇదని కాదు, ఆయన ఒక ఎంపీగా, ఒక ఎమ్మెల్సీగా, ఒక ఎమ్మెల్యేగా ఇక్కడ ప్రజలతో ఎన్నిక అయిన వ్యక్తి ఆయన. అంటే ప్రజల గుండెలో ఉన్న మనిషి ఆయన, అది స్పష్టంగా కనపడుతుంది. ఇప్పుడు ఆయన రాజీనామా చేసి పార్టీ మారి ఇవన్నీ కూడా వాళ్ళు ఎక్కడ కూడా ఆలోచిస్తలేరు. రాజీనామా చేసింది కూడా మా కోసమేనే వాళ్ళంటే పబ్లిక్ అది బాగా అర్థం చేసుకున్నారు ప్రజలు కూడా.
బట్ నాయకులు వచ్చేసి 18,000 కోట్ల కాంట్రాక్ట్ కోసమే అని చెప్పేసి అంటున్నారు.
ఆయన ఈరోజు కాంట్రాక్ట్ కాదు కదా అది, అంటే ఆయన ఎప్పటి నుంచో కాంట్రాక్టర్, ఈ రోజు కాదు, ఎప్పటి నుంచో కాంట్రాక్ట్లు బిడ్డింగ్ వేస్తున్నారు. మొన్న వేసింది కూడా గ్లోబల్ బిడ్డింగ్, అది మొత్తం అందరితో పాటు ఆయన కూడా బిడ్డింగ్ వేసుకున్నారు. ఆయనకు అది వచ్చిందే కానీ కేవలం బీజేపీలోకి వస్తున్నందుకు ఆయన కాంట్రాక్ట్ వచ్చింది అనడం కూడా తప్పు. ఎందుకంటే ఆయన ఎన్నో ఇదివరకు కూడా గతంలో కూడా ఎన్నో కాంట్రాక్ట్స్ చేసిన వ్యక్తి ఆయన, ఒక కాంట్రాక్టర్ ఆయన.
ఓకే. ఇప్పుడు మనం చూసినట్టయితే లంకెలపల్లికి కేసీఆర్ వస్తున్నాడో తెలుస్తుంది. ఎక్కడ ఉప ఎన్నిక జరిగినా కానీ ఎక్కడా కూడా రాలేదు కేసీఆర్. ఇప్పుడు ఈ రోజు ఇక్కడికి రావడానికి కారణం?
కేసీఆర్ అంటేనే ఉప ఎన్నికల ముఖ్యమంత్రి ఆయన. ఉప ఎన్నికలు ఉన్నాయంటేనే ఫామ్ హౌస్ నుంచి బయటకు వస్తాడు తప్ప మామూలుగా బయటికి రాడు, ప్రజలకు కనపడాడు. అసలు ఎక్కడైనా కానీ అంటే ఎంతోమంది సీఎంను చూసాము, ఏ సీఎం అయినా సరే బయట తిరుగుతుంటాడు, వచ్చి క్యాంప్ ఆఫ్ అంటే బయటకు వచ్చి కూర్చోవటం, సెక్రటేరియట్కి వెళ్ళటం, ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఈయన ఈ రోజు వరకు ఎక్కడైనా కానీ ప్రజల్లో తిరిగినట్టు ఉందా అంటే ఉప ఎన్నికలు పక్కన పెడితే ఆయన ముఖ్యమంత్రిగా 8 సంవత్సరాల నుంచి ఉన్న వ్యక్తి ఎక్కడికి వచ్చి ఏ పబ్లిక్ని కలిసి ఏ పబ్లిక్ తోటి మాట్లాడినా ఎక్కడైనా ఉందేమో మొత్తం చరిత్ర మొత్తం తీసి చూస్తే ఎక్కడ కూడా కనపడదు. ఆయన పేరు ఉప ఎన్నికల ముఖ్యమంత్రి. ఆయన ఎక్కడ ఉప ఎన్నికలు ఉంటే అక్కడికి వస్తాడు. ఇప్పుడు నల్గొండ జిల్లాకు కూడా ఆయన వచ్చిండు. ఎప్పుడు వచ్చిండంటే సాగర్ ఉప ఎన్నికలప్పుడు 2 సార్లు వచ్చిపోయాడు, అన్ని హామీలు ఇచ్చిపోయిండు. అది ఒక్కటి కూడా ఇప్పటి వరకు నెరవేరలే. కుర్చీ వేసుకొని మరీ చేస్తా అన్నాడు, నెల్లికల్లు ప్రాజెక్ట్ చేస్తా అన్నాడు, డిగ్రీ కాలేజ్ ఇస్తా అన్నాడు. ఏది కూడా అన్నీ ఆన్ పేపర్ జీవోలు మాత్రమే ఇష్యూ అయినా తప్పించి ఈ రోజు వరకు ఇప్పుడు సాగర్ ఉప ఎన్నిక కూడా ఆల్మోస్ట్ 1.5 ఇయర్, 2 ఇయర్స్ దగ్గర దగ్గర 1.5 ఇయర్ దాటిపోయింది. కానీ ఇప్పటి వరకు కూడా దాని మీద ఎటువంటి అంటే యాక్షన్స్ అయితే మొదలు కాలేదు. అంతెందుకు ఇప్పుడు సాగర్లో మొన్న లెఫ్ట్ కెనాల్ మొత్తం నిడమనూరు మొత్తం కొట్టుకపోయింది. 1000 ఎకరాల వరకు మొత్తం ఇసుక మెటలు వచ్చి ఎందుకు పనికి రాకుండా పోయినాయి. 6 లక్షల ఎకరాలు మొత్తం నీళ్లు లేక ఎండిపోయే పరిస్థితికి వచ్చింది. మరి ఎక్కడ పోయినప్పుడు ముఖ్యమంత్రి ఎందుకు బయటికి రాలేదు? కేటీఆర్ ఎక్కడ పోయిండు మరి ఎందుకు బయటికి రాలేదు? అంతెందుకు అక్కడ లోకల్గా ఎమ్మెల్యే కూడా కనీసం మాట్లాడలేదు. మూడో అసెంబ్లీ సెషన్లో ఇంత పెద్ద ఇష్యూని కనీసం అడ్రస్ చేయలేదు వీళ్ళు. అంటే వీళ్ళు కేవలం ఉప ఎన్నికలు తాగించు ఊగించు జనాన్ని దోచుకో, మూడే మూడు కాన్సెప్ట్లు వీళ్ళు, అంతే తప్ప ఎక్కడన్నా కానీ ప్రజల కోసం ఏమైనా మంచి చేసింది ఎక్కడన్నా ఉందా? ఏదీ లేదు. ఏమన్నా అంటే అన్నీ కూడా జనాన్ని మభ్యపెట్టడానికి ఆ బంధు ఈ బంధు అని చెప్పి ట్రాప్ చేయడమే తప్పించి ఒక చేతోటి తీసుకుంటారు, ఇంకో చేతోటి ఇస్తుంటారు, అంతే తప్పించి దాంట్లో కూడా ఏం లేదు.
ఓకే.
ఇప్పుడు ఇంకొక ఆరోపణ ఏం చేస్తున్నారు అంటే 2000 కార్లు 2000 బైకులు వచ్చాయని చెప్పేసి కూడా అంటున్నారు బీజేపీ తరపు నుంచి. అవి ఏమైనా వచ్చాయంటారా?
వస్తే కనపడాలి కదా మరి, ఎక్కడున్నాయి అవి? 2000 కార్లు అంటే మాటలా, కనబడాలి కదా. వచ్చినాయి వచ్చినాయి అని అనడం కదా, దాన్ని ప్రూవ్ చేయాలి కదా. ఆరోపణలు ఈయన చేసేదే అది కదా. ఎంతసేపు మైండ్ గేమ్, గ్యాంబ్లింగ్, స్కామ్స్ ఇవి తప్పించి కేసీఆర్ గారు చేసింది ఏముంది? ఇవాళ కాదు, గతం మొత్తం తీస్తే కూడా ఆయన మీద అన్ని ఆరోపణలు, అన్ని అవినీతి ఆరోపణలు, ఆ స్కామ్ ఈ స్కామ్ అనే తప్పించి ఆయన హిస్టరీనే మొత్తం అది కదా. ఆయన ఇప్పుడు పచ్చకామల్లోడికి లోకం పచ్చగా కనపడుతుంది. ఎక్కడున్నాయి 2000 కార్లు, ఎక్కడున్నాయి బైక్లు, ఎక్కడున్నాయి? వస్తే కనపడాలి కదా, రోడ్డు మీద అయితే కనపడాలి కదా.
ఇంకొకటి ఏమంటే ఇప్పుడు పోలీసు వాళ్ళని ఇంటెలిజెన్స్ వాళ్ళని నమ్ముకోకుండా ఆయన స్క్వాడే పర్టికులర్ దిగింది 1000 మంది అని చెప్పేసి అంటున్నారు ఇక్కడ.
అంత పెయిడ్ బ్యాచ్ అది. ఏముంటుందండి, వాళ్ళు ఏం పని చేస్తారు? ఈరోజు మొత్తం రాష్ట్రాన్ని గాలికి వదిలిపెట్టి ఉన్నంత యంత్రాంగం మొత్తం ఇక్కడే ఉంది. ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఎమ్మెల్సీలు అంతా తిరుగుతున్నారు. ఎక్కడ తిరుగుతున్నారు? రోడ్ల మీద కనపడుతున్నారా? వాళ్ళు పబ్లిక్లోకి వెళ్తున్నారా? ఆ ఇంట్లో ఈ ఇంట్లో దొంగచాటుగా కూర్చొని అందరిని ఇళ్లలోకి పిలిపించుకొని కమ్ముతున్నారు మనుషుల్ని. అయితే ప్రజలు కూడా ఏం తెలివి తక్కువలు గారు. అందులో నల్గొండ జిల్లా ప్రజలు చాలా చైతన్యవంతులు. వాళ్ళకి తెలుసు ఎవరు ఏంటి అనేది, వాళ్ళు కూడా అంచనా వేయగలుగుతారు. ఎక్కడన్నా కానీ టీఆర్ఎస్ చూడండి, ఇప్పుడు మొత్తం బీజేపీ ఎక్కడ చూసినా ఏ ఊర్లో చూసినా బీజేపీ కండువాలు వేసుకొని మా కార్యకర్తలు తిరుగుతున్నారు, ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, వాళ్ళు మొత్తం మాట్లాడుతున్నారు, తిరుగుతున్నారు. టీఆర్ఎస్ కార్యకర్తలు తిరుగుతున్నట్టు ఎక్కడైనా కనబడుతుంది? అసలు కండువాలు కనపడుతున్నాయా, మనుషులు కనబడుతున్నారా? ఏరి ఎమ్మెల్యేలు ఏరి, ఎమ్మెల్సీలు ఏరి, వాళ్ళ కాన్వాయ్లు ఇట్లా ఒక రౌండ్ కొడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. ఆ ఇంట్లో ఈ ఇంట్లో కూర్చుంటున్నారు, మనుషుల్ని కమ్ముతున్నారు, దావతులు చేస్తున్నారు, మందు పోస్తున్నారు, బిర్యానీలు పెడుతున్నారు. అంటే మందుకే బిర్యానీకి అమ్ముడు పోతారా జనాలు? ఎన్ని రోజులు అమ్ముడు పోతారు? సరే ఫస్ట్ అంటే తెలియక నమ్మిరేమో కానీ ఇప్పుడైతే నమ్మే పరిస్థితి కూడా లేదు.
ఓకే, ఓవరాల్గా ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గెలుస్తారని మీరు అనుకుంటున్నారా?
గెలుస్తారని అనే డౌటే లేదు, గెలుస్తున్నారు.
ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
మెజారిటీ అయితే భారీగానే వస్తుంది, కనీసం 30-40 వేల మెజారిటీతో గెలుస్తారు.
మునుగోడు ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మునుగోడు ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, చైతన్యవంతులు. వాళ్ళకి మనం చెప్పేది ఏముంది, వాళ్ళకి తెలుసు. ఆల్రెడీ వాళ్ళు ప్రజా తీర్పు ఇచ్చిన వాళ్ళే. పోయిన ఎన్నికల్లో కూడా ఆయన గెలిపించుకున్నారు, ఈసారి కూడా గెలిపించుకుంటారు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.